హాయ్ అండి, welcome to Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి మంచి కమర్షియల్ లొకేషన్లో మంచి కమర్షియల్ ప్రాపర్టీతో వచ్చానండి. So don't skip the video till the end. చివరి వరకు ప్రాపర్టీని చూసే ప్రయత్నం చేయండి. ప్రాపర్టీ డీటెయిల్స్ వీడియోలోనే ఇవ్వటం జరుగుతుంది. వీడియోలోనికి వెళ్తే మనకి ఇది కొత్తపేట ఓల్డ్ క్లబ్ రోడ్ వెనక వచ్చేటువంటి రోడ్లో, అదేవిధంగా బిసైడ్ డాక్టర్స్ ప్లాజా రోడ్లో అయితే వస్తుంది. ఈ విధమైన old apartment construction, entire apartment మనకి అయితే సేల్ వచ్చింది. అయితే ప్రాపర్టీ ఏనైతే డైరెక్ట్లీ రివీల్ అయితే చేయట్లేదండి, ఓవరాల్గా చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాం లొకేషన్లో ఉన్నటువంటి ప్రాపర్టీస్ని. ఈ విధమైన కమర్షియల్ హాస్పిటల్స్, దానికి అనుగుణంగా ఉపయోగపడేటువంటి మెజర్మెంట్స్తో ఉన్నటువంటి కమర్షియల్ ప్రాపర్టీ ఇది. ఓల్డ్ అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ ఉన్నటువంటి ఐదు వందల నలభై గజాలండి. దాదాపు యాభై ఆరు ఎనభై ఎనిమిది కొలతలతో దక్షిణ ఫేసింగు, గజం లక్ష పదివేలు చెప్తున్నారు. దానిలో కూడా బార్గెన్ అయితే ఉంది. In front thirty feet road, hospitals వారికి బాగా ఉపయోగపడేటువంటి కొలతలతో దానికి అనుగుణంగా ప్లాన్ చేసుకునే వారికి అయితే బాగా ఉపయోగపడేటువంటి ప్రాపర్టీ ఇది. ఏరియా పరంగా సరౌండింగ్ అంతా కూడా దాదాపుగా క్లినిక్స్, హాస్పిటల్స్ ఉన్నటువంటి ఏరియా. ఎవరైతే హాస్పిటల్ కన్స్ట్రక్షన్స్కి చూస్తున్నారో వారికి మంచి ప్రాపర్టీ అనుకోవచ్చు. అదేవిధంగా ఓల్డ్ కన్స్ట్రక్షన్ ఉంది, సేమ్ వాజ్ రెనోవేషన్ చేసుకొని ఉపయోగించుకునేందుకు కూడా ఉపయోగపడేటువంటి స్ట్రక్చర్ అయితే ఉంటుందండి. ఇది మనకి ఇందా చెప్పినట్టుగా కొత్తపేట శివాలయం దాటిన తర్వాత బిసైడ్ డాక్టర్స్ ప్లాజా రోడ్లో అయితే వస్తుంది. ఓల్డ్ కన్స్ట్రక్షన్ ఉన్నటువంటి అపార్ట్మెంట్స్లో ఒక అపార్ట్మెంట్ అయితే మనకి సేల్కుంది. డైరెక్ట్లీ అయితే రివీల్ చేయట్లేదు, కావాల్సిన వారైతే కాంటాక్ట్ చేసి డీటెయిల్స్ అయితే తీసుకోవచ్చు. ఐదు వందల నలభై గజాలండి, దక్షిణ ఫేసింగు, గజం లక్ష పదివేలు చెప్తున్నారు. దాదాపు కొలతలు యాభై ఆరు ఎనభై ఎనిమిది. హాస్పిటల్స్ వారికి కానీ మంచి కమర్షియల్ కాంప్లెక్స్ సరౌండింగ్లో ఉన్నటువంటి మెడికల్ డిస్ట్రిబ్యూషన్స్ షాప్స్ కానీ, గోడౌన్స్ కానీ, క్లినిక్స్ కానీ వారికి అనుగుణంగా ఉపయోగపడేటువంటి బిజినెస్గా బాగా అయితే ఉపయోగపడేటువంటి ప్రాపర్టీ.
లేదా ఎంటైర్ అపార్ట్మెంట్ రెనోవేట్ చేసి చేసుకొని వివిధ బిజినెస్లకి, సరౌండింగ్లో ఉన్నటువంటి మెడికల్ ఎక్విప్మెంట్ బిజినెస్లకి ఉపయోగపడేటువంటి ప్రాపర్టీ లేదా హాస్పిటల్స్ వారికి బాగా ఉపయోగపడుతుంది. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి Vasu Properties Guntur. సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you for watching Vasu Properties.